ఈ రోజు నుండి ధనుర్మాసం ప్రారంభం. ఈ పనులు చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలే. ధనుర్మాసం పూజా విధానం, పాటించాల్సిన నియమాలు ఏంటి? మార్గశిర మాసంలో పౌర్ణమి మరుసటి రోజు నుంచి ధనుర్మాసం అంటారు. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే మాసం కనుక ధనుర్మాసం. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ధను సంక్రాంతి సమయంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుడిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మాసంలోనే గోదాదేవి మార్గళి వ్రతం పేరిట శ్రీ మహావిష్ణువును పూజించి మోక్షం పొందింది. ధను సంక్రమణ కాలంలో నదీ స్నానాలు, పూజలు, జపాలు చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే లక్ష్మీనారాయణను పూజించడం వల్ల మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసం పూజలకు ఉంటుంది. ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? ఈ ధనుర్మాసంలో చెయ్యాల్సిన పనులు ఏంటి? చెయ్యకూడని పనులు ఏంటి? పూజా విధానం ఏంటి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటి? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం నెల రోజుల పాటు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ధనుర్మాసం మతపరమైన ఆరాధన, తీర్థయాత్రలకు ఎంతో కీలకమైనది. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనం చివరిలో ఉత్తరాయణం ప్రారంభానికి సమీపంలో ఉంటాడు. ఈ కాలంలో చలి తీవ్రత మరింత పెరుగుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి సంచారం చేసే సమయాన్ని ధను సంక్రాంతి అంటారు. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. ఒక సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక్కో రోజుతో సమానం.
అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం అని చెబుతారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగా నిద్రలో నుంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ ధనుర్మాసంలో ఉదయం పూట పూజ చేయడం కుదరని వారు సాయంత్రం సమయంలో కూడా పూజలు చేసుకోవచ్చు. ఈ ధనుర్మాసం బ్రహ్మ ముహూర్తం సమయంలో దేవతలందరూ భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉదయం చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసి శుచిగా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు ఎవరైతే లక్ష్మీనారాయణను లేకపోతే లక్ష్మీ నరసింహస్వామిని లేకపోతే శ్రీరామచంద్రమూర్తిని లేకపోతే శ్రీకృష్ణ పరమాత్మను లేదా వెంకటేశ్వర స్వామిని ఏదో ఒక విష్ణు స్వరూపాన్ని ఇంట్లో పెట్టుకొని పంచామృతాలతో ప్రతినిత్యం అభిషేకం చేసినట్లయితే వాళ్లకు అకాల మృత్యు దోషములు తొలగి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలుగుతుంది. ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు ప్రాతకాలంలో కాస్త పాలు, పెరుగు, కాస్త నెయ్యి, తేనె, చక్కెర స్వామివారి మీద వేసి చక్కగా అభిషేకం చేసి కాస్త గంధము, కుంకుమ బొట్లు పెట్టి ఒక తులసి దళాన్ని స్వామివారికి సమర్పించి ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని పూజించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని చదవటం వచ్చిన వాళ్ళు తిరుప్పావై చదువుకోవచ్చు, లేకపోతే విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, లేకపోతే గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు. ఇలా ఎవరైతే చేస్తారో అటువంటి వారికి అకాల మృత్యు బాధలు తొలగి సంపూర్ణ ఆయురారోగ్యాలని శ్రీమన్నారాయణుడు ప్రసాదిస్తాడు. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నెలలో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చెయ్యండి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు తులసిమాలను సమర్పిస్తారో వాళ్లకు అభీష్ట సిద్ధి కలుగుతుంది, ధర్మబద్ధమైనటువంటి కోరికలు తీరుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువుకి లేదా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించాలి. ప్రతి నిత్యం తులసిమాలను సమర్పించడానికి కుదరనటువంటి వాళ్ళు కనీసం ఒక్క తులసి దళమైన స్వామివారి ఫోటో మీద కానీ, విగ్రహం మీద కానీ, సాలగ్రామం మీద కానీ పెట్టి జై శ్రీమన్నారాయణ అని నమస్కారం చేసుకున్నట్లయితే ధర్మబద్ధమైనటువంటి మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ధర్మబద్ధమైనటువంటి కోరికలు అంటే బాగా చదువుకోవాలి అని, పెళ్లి కానటువంటి వాళ్ళు పెళ్లి కావాలి అని కోరుకోవచ్చు. సంతానం లేనటువంటి వాళ్ళు పిల్లలు పుట్టాలి అని కోరుకోవడం, ఉద్యోగం లేనటువంటి వాళ్ళు ఉద్యోగం కావాలని కోరుకోవచ్చు. ఇల్లు లేనటువంటి వాళ్ళు సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకోవచ్చు. ఇటువంటి ధర్మబద్ధమైన మీ కోరికలను తప్పకుండా ఆ శ్రీ మహావిష్ణువు నెరవేరుస్తాడు. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పరమాన్నం లేదా బెల్లం ముక్కను నివేదించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగించి శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలతో లేదా తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీత ధనయోగం మీకు కలుగుతుంది. అలాగే మీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజలు చెయ్యలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసాన్ని శనికి సంబంధించినదిగా భావిస్తారు. అలాగే ఈ కాలంలో సూర్యుడు ధనుస్సు నుంచి మకరంలోకి వెళుతూ ఉంటాడు. సూర్యుడు మీనరాశిలో ధనుస్సు రాశిలో ఉన్నప్పుడు, గురువు మీనంలో ఉన్నప్పుడు ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదని శాస్త్రాలలో పేర్కొనబడింది. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీరు జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చెయ్యకూడదు, పిల్లలకు నామకరణాలు చెయ్యకూడదు, అలాగే నూతన గృహప్రవేశాలు చెయ్యకూడదు. ఈ ధనుర్మాసంలో కొత్త ఇంటి నిర్మాణాలు చెయ్యకూడదు. అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి.
ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలందరూ శ్రీ మహావిష్ణువును మేలుకొలుపులో భాగంగా దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలతో వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు నిద్రలేస్తారు. కాబట్టి అప్పటి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుడిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఈ నెలలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఈ కాలంలోనే ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ పూలతో అలంకరించి పూజిస్తారు. అష్టదళ పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఎక్కువగా మీ పూజ గది ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసి ఇంట్లో పూజలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో మీరు చేసే తులసి పూజకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడని పెద్దలు చెబుతున్నారు. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శుచిగా తలస్నానం ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే త్వరలోనే వివాహ ఘడియలు వరిస్తాయి. ఈ కాలంలో పెళ్లి కాని మహిళలు తమ ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజలు చేయటం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయి.
ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పారాయణం చేయటం వల్ల అవివాహితులకు వివాహ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ మాసంలోనే గోదాదేవి మార్గళి వ్రతం పేరిట శ్రీ మహావిష్ణువును పూజించి మోక్షం పొందింది. ధనుర్మాసంలో విష్ణుమూర్తిని మధుసూదన పేరిట పూజిస్తారు. ఈ ధనుర్మాసంలో జాజిపూలతో ఒక పూలహారం తయారు చేసి శ్రీ మహావిష్ణువు దేవాలయానికి వెళ్ళి ఆ జాజిపూల హారాన్ని స్వామివారికి సమర్పించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే వెయ్యి కోటి కల్పాల పాటు వాళ్ళు వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు అనుభవించేటువంటి భోగభాగ్యాలను అనుభవిస్తారు. అంటే విష్ణువు శరీరంలాగే ఒక శరీరాన్ని ధరించి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఎన్ని భోగభాగ్యాలను అయితే అనుభవిస్తున్నాడో ఈ జాజిపూలహారం సమర్పించినటువంటి వాళ్ళు కూడా అన్ని భోగభాగ్యాలను అనుభవిస్తారని మనకు పురాణాల్లో ఋషులు చెప్పి ఉన్నారు. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయటం వల్ల మీకు ధనలక్ష్మి కటాక్షం లభిస్తుంది. అలాగే జీవితాంతం మీకు డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ఇంటిని శుభ్రం చేయడం మొదలు ముంగిట్లో ముగ్గులు సందడి చేస్తాయి. ఈ ధనుర్మాసంలో నెల రోజుల పాటు వెంకన్న సుప్రభాతం ఉండదు. గోదా గీత గోవిందాన్ని వింటూ ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామివారు పరవశించిపోతారు. అందుకే ధనుర్మాసంలో తెలుగు రాష్ట్రాల్లో ఉండే విష్ణుమూర్తి ఆలయాల్లో తిరుప్పావై వినిపిస్తూ ఉంటుంది. అలాగే ధనుర్మాసం అంతా కూడా విష్ణుదేవుని కథలు చదివితే చాలా శుభప్రదం. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.